హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. మన కటింగ్ స్టిచ్చింగ్ తెలిసిందే కదా. ఇదైతే క్రాస్ కటింగ్ షేప్ బెల్ట్. దీనికి నేనైతే పైపింగ్ చేశాను. అయితే మనకి రేట్లు అనేది అడుగుతున్నారు కదా, ఎలా తీసుకోవాలి అక్క అని నేనైతే వీడియోలో చెప్తాను. నేనైతే ఎలాంటి బ్లౌజ్ అయినా చూడండి, లోపల లోడింగ్ పద్ధతిలో చేస్తాను. ఇలాగ షేప్ బెల్ట్ అనేది లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, లోపల కూడా సైడ్ జాయింట్ అనేది లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. దీనివల్ల చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్, బయట లోపల కూడా. బయట కూడా చూడండి, ప్లస్ అనేది చంక దగ్గర ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వచ్చింది అంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అయితే నేను అలా ఫినిషింగ్ ఇచ్చాను అంటే టూ హండ్రెడ్ తీసుకుంటాను. ఓన్లీ నెక్కే పైపింగ్ చేశాను కాబట్టి టూ హండ్రెడ్. ఇలా మనం నార్మల్గా ఏమీ లేదు, లైనింగ్ లేదు, టూ బై టూ బ్లౌజ్ అనుకోండి, దీనికి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను. ఇది మీ ఏరియాని బట్టి తీసుకోవాలి. నేను చెప్పాను కదా అని చెప్పి అంతే రేట్ తీసుకోకండి. ఇది నార్మల్ బ్లౌజ్ అయినా కూడా చూడండి, లోపల వేరే క్లాత్ వేసైనా కూడా నేను లోడింగ్ పద్ధతిలోనే చేస్తాను షేప్ బెల్ట్ అనేది. ఇలా ఇచ్చామంటే లోపల చాలా బాగుంటుంది. వాళ్ళ శారీలోంచి క్లాత్ తీసుకుని థ్రెడ్ పైపింగ్ చేసామనుకోండి, హ్యాండ్స్కి నడానికి నెక్కి మొత్తం వేస్తే థర్టీ రూపీస్, మన క్లాత్ అనుకోండి ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటాను. మీరు ఎలా తీసుకుంటారో కామెంట్.